Federation of Telugu association of మహారాష్ట్రలో థానే నగరంలో తెలుగు మహాసభ అంగరంగ వైభవంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణల నుంచి ఉద్యోగ, వ్యాపార, పరిశ్రమల ఏర్పాటు కోసం మహారాష్ట్రకు వలస వెళ్లిన తెలుగువారు ప్రతి ఏటా ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్ తరపున తెలుగు మహాసభలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. థానేలో డాక్టర్ కాశీనాథ్ గణేక ఏసీ ఆడిటోరియంలో ఆదివారం జరిగిన తెలుగు సభకు ముఖ్య అతిథిగా ఏపీ టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ హాజరయ్యారు. ప్రత్యేక అతిథిగా కవి, ప్రముఖ సాహిత్యవేత్త జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు పాల్గొన్నారు. ముందుగా మంత్రి కందుల దుర్గేష్ కు, జొన్నవిత్తులకు మహారాష్ట్ర థానే తెలుగు అసోసియేషన్ చైర్మన్ పివి రమణ, అధ్యక్షులు జగన్ బాబు, విద్యాసంస్థల అధినేత ఏవి గుప్తా, గురవరెడ్డి సత్యమూర్తి తదితరులు పూర్ణకుంభంతో అఖండ స్వాగతం పలికారు. ముందుగా సభలో తెలుగు ధనం ఉట్టిపడేలాగా కూచిపూడి, భరతనాట్యం వంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సభలో ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ మహారాష్ట్రలో కేవలం థానే ప్రాంతంలో తెలుగు అసోసియేషన్ వారు అంతా కలిసి ఏర్పాటు చేసిన తెలుగు సభలో పాల్గొనడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. అమ్మలాంటి మాతృభాష తెలుగు భాషను కాపాడుకునేందుకు, దాని ఔన్నత్వాన్ని గుర్తించి భావితరాలకు తెలియచేసేందుకు ఇక్కడ తెలుగు వారంతా కలిసి కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప విషయమని దుర్గేష్ అన్నారు. Telangana, Andhra Pradesh, Maharashtra chamber of commerce industry బ్యానర్ను మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. మంత్రి కందుల దుర్గేష్ ను, జొన్నవిత్తులను ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్ మహారాష్ట్ర నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
కృషి చేస్తున్నటువంటి డాక్టర్ పివి రమణ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అన్నీ తానే, అన్నింటా తానే అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రులు జగన్ బాబు గారికి మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తి, ముఖ్య అతిథి, ఆయన్ని సుప్రసిద్ధ సినీ గేయ రచయిత అనే ఒక పదం చెప్పచ్చు. కానీ దానికి మించి తెలుగుతనం ఉట్టిపడేలాగా తన భాషను కానీ, తన యొక్క ఆహార్యం కానీ, వాచికం కానీ అన్నీ తెలుగుదనమే ఉండేలాగా నిరంతరం కృషి చేస్తూ తెలుగువాడి యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచం నలుమూలలా తెలియజేయడానికి అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మనందరి తరపున తెలుగు భాషకి నిలువుటద్దంగా భాసిల్లుతున్నటువంటి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి ఎంతో అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించి ఒక ఇంజనీరింగ్ కళాశాల, అదేవిధంగా అనేక విద్యా సంస్థలతో పాటు వితరణశీలత్వంతో ముందుకు వెళుతున్నటువంటి పెద్దలు గుప్తా గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గురవారెడ్డి గారు తెలంగాణ నుంచి విచ్చేశారు. అదేవిధంగా ముఖ్యంగా తెలుగు భాష కోసం వివిధ దేశాల్లో కూడా అనేక కార్యక్రమాలను చేపట్టి మనందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి సత్యమూర్తి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి 50 మందికి కూడా ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, అన్నిటికంటే మించి ఏదో మేము కొన్ని కార్యక్రమాలు చేసి ఉండటం వల్ల, కొన్ని పదవులు చేయటం వల్ల వేదిక మీద కూర్చున్నాం. కానీ అసలు తెలుగు భాష యొక్క గొప్పతనం నిలబడాలంటే, ముందుకు సాగాలంటే దానికి కారకులు ముందు కూర్చున్నటువంటి మీరు మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో మనకి అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి ప్రేక్షకులైనటువంటి మీరు వస్తే అప్పుడు ఆ కార్యక్రమం తాలూకు గొప్పతనం ప్రపంచం నలుమూలలకి తెలుస్తుంది. 10 మంది కూర్చుని 10 మంది మాట్లాడుకుని వెళ్ళిపోతే అది సమంజసమైనటువంటి కార్యక్రమం కాదు. ఒక్క పిలుపుతోటి, జగన్ బాబు గారు ఇచ్చినటువంటి పిలుపుతోటి ఇంతమంది పెద్ద సంఖ్యలో ఇవాళ థానే ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగువారు, ముంబై కూడా కాదు, థానే ప్రాంతంలో ఉన్నారు. ఇంతమంది రావటం అనేటువంటిది నిజంగా ఆనందకరమైనటువంటి అంశంగా నేను భావిస్తూ మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఒక ప్రత్యేకమైన అంశం మీద జగన్ బాబు గారికి కానీ ఇతర ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారందరికీ కూడా నేను అభినందనలు తెలిపే కార్యక్రమం ఏంటంటే, ఎవరికి వారు విడివిడిగా కార్యక్రమాలు చేసుకునేటువంటి పరంపర కొనసాగుతున్నప్పుడు అది సంఘాలు కానివ్వండి, భాషా సంఘాలు కానివ్వండి, వివిధ కోణాల్లో విడిపోయి సొంతంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం పరిపాటి అయిపోయినటువంటి సందర్భంలో ఇక్కడ తెలుగు భాష కోసం కృషి చేస్తున్నటువంటి సంఘాలన్నీ కలిసి ఒక ఫెడరేషన్గా ఏర్పడి, ఒక ఎపెక్స్ బాడీగా ఏర్పడి, ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఈ కార్యక్రమం తాలూకు విజయం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఫెడరేషన్ అన్నారు, అన్ని సంఘాలు కలిసి ఏర్పరచుకున్నటువంటి సంఘం. మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశాలు. కారణం, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత వేరే రాష్ట్రం వచ్చి వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారిని కలిసి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఇది మొట్టమొదటిది అనేటువంటి మాటని ఆ అదృష్టం కల్పించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో మనం తెలుగు మాట్లాడే వాళ్ళ మధ్య కార్యక్రమాల్లో పాల్గొనటం ఒక ఎత్తు అయితే, ఇలా బయటకు వచ్చి ఎవరైతే ప్రవాసాంధ్రులుగా ఉన్నారో వారి మధ్య నిలబడి తెలుగు గురించి మాట్లాడుకోవటం, తెలుగు గొప్పతనాన్ని కీర్తించడం, ఇవి మనకి లభించినటువంటి అదృష్టంగానే ఖచ్చితంగా భావించాలి. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఈ వేదికకు కానీ ఈ కార్యక్రమానికి కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఔచిత్యం ఉందనేటువంటి మాటను కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఇవాళ మనందరం కలిసి ఉండాలి. అది ఆర్థికపరమైనటువంటి ప్రగతి కానివ్వండి, భాషాపరమైనటువంటి ఆలోచనలు కానివ్వండి, ఒకరికొకరు పంచుకుని తద్వారా మనందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఒక పక్కన మన యొక్క జాతి ఔన్నత్యాన్ని, మన భాష యొక్క సుసంపన్నత్వాన్ని, దాంతోపాటు ఆర్థిక పరంగా మనం ఎదిగేటువంటి అంశాల్ని కూడా జోడించి మీరు మళ్ళీ Telangana, Andhra, Maharashtra federation of chambers అనేటువంటిది పెట్టుకోవడం కూడా అద్భుతమైనటువంటి ఆలోచన అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వివిధ కారణాలతో వచ్చారు. ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఏదైనప్పటికీ కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో వచ్చిన మీ అందరికీ కూడా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల తాలూకు మీ అనుభవాల్ని, లేకపోతే ముందుకు వెళ్ళటానికి అవసరమైనటువంటి ప్రాతిపదికని తయారు చేసుకోవడానికి వీలుగా ఒక వేదిక అవసరం ఉంటుంది. ఆ వేదిక ఈ ఫెడరేషన్తో పాటు ఆర్థికపరమైన వేదిక అయినటువంటి ఫెడరేషన్ ఆఫ్ ఛాంబర్స్ అనేటువంటిది కూడా చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటను కూడా నమ్ముతున్నాను. అది రెండో అంశం అయితే, మూడో అంశం, ఒక పక్కన భాష సంస్కృతి గురించి మాట్లాడాం.